మన భారతీయ ఆయుర్వేదం ఎంతో గొప్పది. మన మహర్షులు కొన్ని మొక్కల యొక్క శక్తిని, అది ఎలాంటి వ్యాధుల్ని నయం చేస్తుందనే రహస్యాలను గ్రంథాలలో నిక్షిప్తం చేసి మానవాళికి పరిచయం చేశారు. ఈరోజు మనం మనకు ఎక్కడైనా కనిపించే మన ఇంటి మధ్యనే పెరిగే kuppintaku chettu గురించి తెలుసుకుందాం. ఈ చెట్టులో దాగున్న ఆరోగ్య రహస్యాలు, ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఈ మొక్క ఇప్పటి డాక్టర్లను సైతం ఆశ్చర్యపరిచింది. ఈ కుప్పింటాకును హరితమంజరి లేదా మురిపిండి లేదా pippintaku అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. చాలామందికి పొట్టలో ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. అలాంటి వారికి ఈ kuppintaku అద్భుత ఔషధంగా ఉపయోగపడుతుంది. దీనికోసం తాజా ఆకులను గుప్పెడు సేకరించి శుభ్రంగా కడిగి అందులో 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బల్ని వేసి మెత్తటి పేస్ట్లా చేయాలి. ఇక దీన్ని అన్నంతో కలిపి తింటుండాలి. ఇలా చేస్తే పొట్టలో ఇన్ఫెక్షన్స్ పోతాయి. ఇక చాలామందిలో కనిపించే అతిపెద్ద సమస్య మొలలు. ఇవి మలబద్ధకం కారణంగా వస్తుంటాయి. ఇవి వస్తే దురద, నొప్పి కలిగి తీవ్ర ఇబ్బంది కలిగిస్తాయి. దీనికి కుప్పింటాకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దీనికోసం వీటి ఆకులను సేకరించి నీడలో ఆరబెట్టాలి. తరువాత పొడి చేసుకోవాలి. అదేవిధంగా తులసి ఆకులను కూడా తీసుకొని పొడి చేయాలి. ఈ రెండు పొడులు సమభాగంగా కలిపి భద్రపరుచుకోవాలి. ఈ మిశ్రమాన్ని 3 వేళ్లకు వచ్చినంత 3 సార్లు ఎంత వస్తే అంత వెన్న లేదా నెయ్యితో కలిపి ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఇలా తగ్గిందాకా తీసుకోవాలి. ఇలా చేస్తే మొలలు తగ్గిపోతాయి. ఇక చాలామందిని వేధించే సమస్య కండరాల నొప్పులు మరియు ఒళ్ళు నొప్పులు. దానికోసం కుప్పింటాకులను సేకరించి శుభ్రంగా కడిగి రసాన్ని తీయాలి. దీనికి సమానంగా నువ్వుల నూనె పోసి చిన్న మంటపై మరిగించాలి. నీరు మొత్తం పోయి కేవలం నూనె మాత్రమే మిగిలే వరకు ఉంచి దించి చల్లారాక ఒక గాజు సీసాలోకి ఈ నూనెను తీసుకొని భద్రపరుచుకోవాలి. దీనిని కుప్పెంట ఆయిల్ అని పిలుస్తారు. ఇక దీన్ని కండరాల నొప్పి ప్రదేశంలో కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అప్లై చేస్తుంటే కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు పోతాయి. ఇక తలనొప్పి చాలామందిని వేధించే సమస్య. ఒత్తిడి వల్ల, వేరే కారణాల వల్ల తలనొప్పి వచ్చినప్పుడు కుప్పెంట ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఈ రసాన్ని నుదిటికి అప్లై చేసుకుంటుంటే తలనొప్పి తగ్గిపోతుంది. ఇలా తలనొప్పి వచ్చినప్పుడల్లా చేస్తుంటే క్రమంగా తలనొప్పి సమస్య శాశ్వతంగా పోతుంది. ఈ మొక్క ఆకులను మన పూర్వీకులు చర్మ అందాన్ని రెట్టింపు చేసుకోవటానికి వాడేవారు. అందుకే మన ఇళ్ల మధ్య ఈ మొక్కలు ఎప్పటికీ బాగా కనిపిస్తున్నాయి. వీటి ఆకుల పేస్ట్ను ప్రతిరోజు ముఖానికి రాసుకొని అరగంట తరువాత ముఖం చన్నీటితో కడుక్కుంటుంటే ముఖం చూడముచ్చటగా కాంతివంతంగా తయారవుతుంది.
ఇలా చేస్తుంటే మొటిమల సమస్య కూడా బాధించదు. ముఖం మీద నల్లటి మచ్చలు ఉంటే పోతాయి. కొంతమందికి కంటి కింద నల్లటి వలయాలు వస్తుంటాయి. మరికొందరికి మంగు మచ్చలు వస్తుంటాయి. అలాంటి వారు ఇలా తరచూ చేస్తుంటే ఉత్తమ ఫలితం ఉంటుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య మలబద్ధకం. మలబద్ధకాన్ని తగ్గించి మల విసర్జన సాఫీగా చేయటంలో ఈ మొక్కకి పెట్టింది పేరు. దీనికి రాత్రి పనుకునే ముందు గ్లాస్ నీటిలో 4 లేదా 5 కుప్పింటాకులు వేసి రాత్రంతా నాననిచ్చి ఉదయం ఆకులు తీసివేసి కేవలం 2 స్పూన్లు మాత్రమే లోనికి తీసుకోవాలి. ఇలా చేస్తుంటే మల విసర్జన సాఫీగా అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది కేవలం 2 స్పూన్లు మాత్రమే తాగాలి. అధికంగా తాగితే వాంతులు అవుతాయి. ఇక పిప్పి పన్ను చాలామందిని వేధించే సమస్య. ఇది తీవ్ర నొప్పిని కలిగించి నరకాన్ని తలపిస్తుంది. అలాంటి వారు కుప్పెంటాకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఈ రసంలో దూదిని ముంచి పిప్పి పంటిపై పిండాలి. ఇలా రోజులో 2 సార్లు చేస్తుంటే నొప్పి పోతుంది, ఉపశమనం కలుగుతుంది. అందులో ఉండే బ్యాక్టీరియాను సంహరిస్తుంది. అంతేకాదు, దీని వేరుతో దంతాలు తోమితే దంతాలు గట్టిగా స్ట్రాంగ్గా అవుతాయి. దంత సంబంధిత రోగాలు భవిష్యత్తులో రాకుండా చేస్తుంది. ఇక గాయాలు పుండ్లపై దీని ఆకుల పసరు పోస్తే త్వరగా మానిపోతాయి. అంతేకాదు, గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు పైపోతగా ఈ ఆకుల రసం పోస్తుంటే చర్మ వ్యాధులు నయం అవుతాయి. ఇక మూర్ఛరోగం పోవాలంటే దీని ఆకుల పసరు గేదె వెన్నలో కలిపి ఇచ్చిన మూర్ఛరోగం తగ్గుతుంది. కాబట్టి ఎక్కడైనా విరివిగా దొరికే kuppintaku chettu వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఈ చెట్టును మనం పనికిరాని చెట్టుగా పీకి పారేస్తున్నాం. ఈ మొక్క ప్రాముఖ్యత గుర్తించి ఔషధంగా ఉపయోగిస్తే ఎంతో ఆరోగ్యాన్ని పంచుతుంది. ఈ అద్భుత ఔషధ మొక్కను ఉపయోగించి గోరు చుట్లు అంటే నెయిల్ ఫంగస్ను కానీ గోర్లకు సంబంధించి అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. పూర్వం మన పూర్వీకులు గోరు చుట్లు వచ్చినప్పుడు ఈ ఆకు ద్వారా సులభంగా తగ్గించుకునేవారు. గోరు చుట్టు అనేది చేతి లేదా కాలి వేలిగోరు కుదుళ్లలో చీము పట్టి చాలా బాధించే వ్యాధి. ఇది బ్యాక్టీరియా లేదా శిలీంధ్రాల వల్ల సంక్రమిస్తుంది. గోర్లు నోటితో కొరికేవారిలో చిన్న గాయంతో ఇది మొదలవుతుంది. ఎక్కువగా నీటిలో, ఆహార పరిశ్రమలో పనిచేసే వారిలో, మాగాలలో నీటిలో పనిచేసే రైతులకు గోరు మూలల్లో మురికి పట్టి ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువగా నీళ్లలో ఉంటే, అంటే బట్టలు ఉతకటం, అంట్లు తోమటం వల్ల ఎక్కువగా నీళ్లలో ఉండటం వల్ల గోరు చుట్లు వచ్చే అవకాశం ఉంది. అలానే సిమెంట్ పని చేసేవారిలో ఈ నెయిల్ ఫంగస్ వచ్చే అవకాశం ఉంది. ఈ గోరు చుట్టూ తీవ్ర నొప్పిని కలిగిస్తుంది. గోరు చుట్టూ లేదా నెయిల్ ఫంగస్ను కుప్పింట మొక్క ఆకులతో సులభంగా తగ్గించుకోవచ్చు. కుప్పింట చెట్లు ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. ఇవి మన ఇళ్ల మధ్యన కూడా వందల సంఖ్యలో కనిపిస్తాయి. వీటి ఆకులు గుండ్రంగా ఉంటాయి. ఈ మొక్క మీకు తెలియకపోతే ఎవరిని అడిగినా చెప్తారు. వీటి ఆకులతో ఎలా గోరు చుట్టును నయం చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా ఈ మొక్కల దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించుకోవాలి. ఈ ఆకులను నీటిలో వేసి శుభ్రంగా కడగాలి. ఈ ఆకులను ఒక రోట్లో వేసి దంచాలి. మెత్తగా పేస్ట్లా అయ్యే వరకు దంచాలి. ఆకులు మెత్తగా పేస్ట్లా అయ్యాక కొద్దిగా పసుపు అందులో వేసి మళ్ళీ నూరాలి. ఇలా బాగా నూరాక దానిని వీడియోలో చూపించిన విధంగా గోరు పైభాగంలో ఇలా అప్లై చేసుకోవాలి. గోరెంటాకు వేళ్లకు పెట్టుకున్నట్లు కేవలం గోరు ప్రాంతంలో మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకొని ఆరిందాకా ఉంచుకొని తీసేయాలి. ఇలా 3 లేదా 4 రోజులు చేయాలి. అంటే తగ్గిందాకా చేస్తే గోర్లు తీసేసే అవసరం లేకుండా గోరు చుట్టూ తగ్గిపోతుంది. దీన్ని ఖాళీ చేతి వేళ్లకు అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల బ్యాక్టీరియా నశించి నయమయ్యేలా చేస్తుంది. కాబట్టి ఎవరైతే పొలాల్లో నీళ్లల్లో పనిచేసే రైతులు, ఇంట్లో ఆడవాళ్ళు, సిమెంటు పనిచేసే కార్మికులు ఇలా గోరు చుట్లు వచ్చినప్పుడు మీ ఇంటి ముందు ఉండే ఈ మొక్కతో సులభంగా తగ్గించుకోవచ్చు.